Hi, hello, namaste, welcome to teluguone. This is Diveshri. Lady super star Nayanthara ప్రధాన పాత్రలో గత నెల డిసెంబర్ 1న వచ్చిన మూవీ annapoorani. బ్రాహ్మణుల మనోభావాల్ని annapoorani దెబ్బతీసిందని గత కొన్ని రోజుల నుంచి tamilnadu వ్యాప్తంగా నిరసన జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ఈ విషయంపై Nayanthara స్పందించడం ప్రాధాన్యతని సంతరించుకుంది. ఒక వ్యక్తి దృఢ సంకల్పం ఉంటే తాను అనుకున్నది సాధించవచ్చనే ఒక మంచి ఆలోచనని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే లక్ష్యంతో annapooraniని తెరకెక్కించామని Nayanthara చెప్పింది. అంతేకాని ఎవరి మనోభావాల్ని గాయపరచడానికి సినిమా నిర్మించలేదని కూడా ఆమె వెల్లడి చేసింది. తమకి తెలియకుండానే కొందరి మనసుల్ని గాయపరిచామనే విషయం చాలా లేటుగా అర్థమైందని, అందుకు క్షమాపణలు కోరుతున్నానని ఒక సుదీర్ఘమైన నోట్ కూడా రాసింది. అలాగే తను అన్ని మతాల ప్రార్థన స్థలాల్ని సందర్శిస్తానని, ఉద్దేశపూర్వకంగా ఏ మతాన్ని అగౌరవపరచాలనే ఆలోచన తనకి లేదని కూడా వివరణ ఇచ్చింది. కాకపోతే సెన్సార్ బోర్డు క్లియర్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కూడా సినిమా వివాదాస్పదమవ్వడం బాధగా ఉందని మాత్రం ఆమె చెప్పింది. వాణిజ్య ప్రయోజనాల కోసమే annapoorani నిర్మించలేదని కూడా ఆమె చెప్పింది. ఒక బ్రాహ్మణ యువతి జాతీయ స్థాయిలో నంబర్ 1 షెఫ్గా నిలవాలనే ఉద్దేశంలో భాగంగానే నాన్ వెజ్ని వండుతుంది. ఆ సమయంలో నమాజ్ కూడా చేస్తోంది. వీటిపై బ్రాహ్మణ సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. ఫలితంగా annapoorani OTT హక్కులని పొందిన నెట్ఫ్లిక్స్ సంస్థ తమ సైట్ నుంచి కొన్ని రోజుల క్రితమే annapooraniని తొలగించింది. ఆ మూవీని నిర్మించిన జీ యాజమాన్యం కూడా గతంలో నిరసనకారులని క్షమాపణలు కోరింది. ఇప్పుడు Nayanthara కూడా క్షమాపణలు కోరింది.